37 సంవత్సరాలుగా గాజువాకలో విశిష్ట వైద్య సేవలందిస్తున్న లతా హాస్పిటల్ వారి నేతృత్వంలో doctor Rajesh neuro and trauma centre ప్రారంభించబడింది. 24 గంటలు అందుబాటులో న్యూరో వైద్య నిపుణులు, ఐసీయూ, వెంటిలేటర్ సదుపాయం కలదు. యాక్సిడెంట్లు, బ్రెయిన్ స్ట్రోక్, ట్యూమర్లు తదితర ఎమర్జెన్సీలకు మరియు దీర్ఘకాలికమైన మెడ, నడుము నొప్పి, మూర్ఛ మొదలగు అన్ని న్యూరో సమస్యలు చూడబడును. Doctor Rajesh neuro and trauma centre, Gajuwaka.
మళ్ళీ తీసేయండి బాబు అని చెప్పడం రమ్మంటారు.
Sir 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 అందరికీ నమస్కారం.
అలాగే okay.
గత 6 సంవత్సరాల నుంచి మహాత్మా గాంధీ అనుమతుల గురించి ఈరోజు మన ఎమ్మెల్యే గారు తిప్పల నాగిరెడ్డి గారి సహకారంతో ఈరోజు గాజువాక జంక్షన్లో మహాత్మా గాంధీ విగ్రహం ఏర్పాటు చేయడానికి ఈ యొక్క ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే గారు నాగిరెడ్డి గారు ఓపెన్ చేయడం జరిగింది. ఇదే విధంగా మన మాజీ శాసనసభ్యులు గురుమూర్తి రెడ్డి గారు, మరి బీజేపీ గాజువాక కన్వీనర్ కేఎన్ఆర్ గారు, మరి శాసనసభ్యులు నాగిరెడ్డి గారికి, మరి ముఖ్యంగా ఏంటంటే మరి దేవనన్న గారు, మరి అందరూ సహకరించారు. మా గత 6 సంవత్సరాల నుంచి మా మిత్రులు శ్రేయోభిలాషులు అందరూ చాలా విధంగా మాకు సహకరించారు. అందరికీ పేరు పేరున ఈ సందర్భం తెలియజేసుకున్నాం. జై హింద్.
గాంధీ మహాత్ముడు తాలూకా విగ్రహాన్ని పాతగాజువాక 4 రోడ్ల సెంటర్లో పెట్టడం అనేదే ఒక అదృష్టంగా మనం అందరం భావించవలసిన అవసరం ఉంది. జాగారపు శ్రీను మరి గాంధీజీ మహాత్ముడు తాలూకా చారిటబుల్ ట్రస్ట్ అని పేరు పెట్టి అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు.
పైకి లేకట్లేదు చెయ్య. వాళ్ళకి లోగో లేదంట కదా. లోగో ఉంది పక్కన. ఈ వైర్ తీ స్వామి.
ఆ సేవా కార్యక్రమాల్లో గాంధీజీ చారిటబుల్ ట్రస్ట్లో మతాలకి, కులాలకి, పార్టీలకి, ప్రాంతాలకి అతీతంగా అందరినీ కూడా అందులో మెంబర్లుగా చేర్చి సేవా కార్యక్రమాలు ఎప్పటి నుంచో చేస్తున్నాడు ఆయన పేదలకి.
మధ్యలో ఫోన్లు ఆడదు. ఆగరు.
మహాత్మా గాంధీ తాలూకా విగ్రహాన్ని పాతగాజువాక కోటలో ఏర్పాటు చేయాలని గత 6 సంవత్సరాల బట్టి కూడా ఆయన ప్రయత్నం చేస్తున్నాడు.
అన్నా ఫ్రేమ్లోకి వచ్చేస్తుంది బాలన్న. నేను వేస్తాను కదా.
అతను ప్రయత్నం ఈనాడికి ఫలించినందుకు ముందుగా ఆ దేవుడికి, ఆల్ పార్టీ నాయకులకి అభినందనలు తెలియపరచుకోవాలి. దేవుడి ఆశీస్సులు ఉన్నాయి. అన్ని పార్టీల తాలూకా నాయకుల ఆశీస్సులతోనే ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఏ ఒక్కరి గొప్పతనం కూడా కాదు. మహాత్మా గాంధీజీ అంటే మనకి స్వతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. ఈవేళ ప్రపంచ దేశాల్లోనే గాంధీజీ మహాత్ముడి గురించి తెలియనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. బ్రిటిష్ గవర్నమెంట్ గడగడలాడించి ఆయుధం పట్టకుండా అహింసా మార్గంలో ప్రాణాలు లేకుండా మనకు స్వతంత్రాన్ని తీసుకొచ్చిన మహానుభావుడు. అలాంటి మహానుభావుడు విగ్రహం పెడతానంటే ఏ పార్టీ వద్దంటది, ఏ నాయకుడు వద్దంటాడు? చేత అందరూ దీనికి సహకరించారు.
ఇంత మంచి కార్యక్రమానికి మా అందరూ సపోర్ట్ ఉంటుంది. గోహెడ్ అని శ్రీనికి వత్తాసు పలికటం వల్లే ఈ కార్యక్రమం జయప్రదం అయింది. మరి ఈనాటి కార్యక్రమానికి పెందుర్తి మాజీ శాసనసభ్యులు తిప్పల గురుమూర్తి రెడ్డి గారు, మా అన్నగారు అబ్బాయి, అలాగే మరి జాతీయ పార్టీ గాజువాక మరి నియోజకవర్గ సమన్వయకర్త కేఎన్ఆర్ గారు, అలాగనే.
కాంస్య విగ్రహం పాతగాజువాక జంక్షన్లో స్థానిక శాసనసభ్యులు పెద్దలు నాగిరెడ్డి గారు ఈరోజు ఇనాగరేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా జాతిపిత మహాత్మా గాంధీ గారి తాలూకు విగ్రహాన్ని న్యాయంగా పాతగాజువాక జంక్షన్లో ముఖ్యమైనటువంటి కూడల్లో పెట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా మనన్నటువంటి శ్రీను, జాగారపు శ్రీను చొరవ తీసుకొని మహాత్మా గాంధీ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి జాగారపు శ్రీను వాళ్ళ తాలూకా శిష్యుపురం అందరూ కూడా కలిసి ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం.
శ్రీను.
ఈ కార్యక్రమాన్ని కూడా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఇవాళ మహాత్మా గాంధీ విగ్రహం ఇనాగరేషన్ చేసినటువంటి పెద్దలు స్థానిక శాసనసభ్యులు మా చిన్నాన్నగారు అయినటువంటి నాగిరెడ్డి గారు, బీజేపీ మరి ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని ఇవాళ జాగారపు శ్రీని ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పుకోవాల సందర్భం తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా జాతిపిత మహాత్మా గాంధీ గారి తాలూకా విగ్రహం ఇవాళ ఏ ప్రాంతానికైనప్పుడు కూడా నిజంగా గాజువాకలో ఒక మంచి సెంటర్లో ఏర్పాటు చేయడానికి ప్రత్యేకంగా శ్రీనికి అభినందన తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు పెద్దలు నాగిరెడ్డి గారి చొరవతో ఇవాళ ఒక బ్రహ్మాండమైనటువంటి జాతిపిత మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు కృషి చేసినటువంటి నాగిరెడ్డి గారికి అందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియపరచుకుంటూ thank you, thank you very much.
Mahatma Gandhiji charitable trust ఆధ్వర్యంలో పెద్దలు, గౌరవనీయులు మన వారి యొక్క మిత్ర బృందం అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఎందుకంటే శాంతి మార్గాన్ని ప్రపంచాన్ని చాటి చెప్పిన మహానేత మన స్వతంత్ర సమరయోధులు మహాత్మా గాంధీజీ గారి విగ్రహం పెట్టడం అనేది చాలా శుభపరిణామం. ఎందుకంటే గాజువాక కూడల్లో ఇప్పటి వరకు మహాత్మా గాంధీ గారి విగ్రహం లేదు కాబట్టి ఇక్కడ పెట్టడం అనేది పెద్దలు గురుమూర్తి రెడ్డి గారు చెప్పినట్లుగా మంచి సెంటర్లో ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది శుభపరిణామం. మరి దీన్ని మరి చాలా మంది పిల్లలు కూడా పాల్గొన్నారు, స్కూల్ పిల్లలు కూడా. మీరంతా కూడా శాంతి మార్గంలో నడవాలని మహాత్మా గాంధీజీ కలలు కన్న స్వరాజ్యాన్ని అందరూ మరి వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుకుంటూ చాలా చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి నన్ను కూడా ఆహ్వానించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు మన శాసనసభ్యులు శ్రీ తిప్పల నాగిరెడ్డి గారికి, మాజీ బాటా శ్రీనివాస్ గారు, గూటూరు.